ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, అసలు ప్రార్థన కంటే ముందు నేను బైబిల్ చదువుతాను. ఆయన చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ మాటలను పట్టుకొని నేను ప్రార్థన చేస్తాను అంటాడు. ప్రార్థన అంటే ఏం లేదు, ఆయన చెప్పిన విషయాలను ఎత్తి పట్టుకుని చేయటమే. ఈ విషయం కోసం ప్రార్థన చేయి, ఈ అంశం కొరకు ప్రార్థన చేయి అని ప్రభువు నాతో చెప్పినప్పుడు నేను సిమిలర్గా ఆయన ఏదైతే చెబుతాడో దాని కొరకే ప్రార్థన చేస్తాను. మనం ఎలా చేస్తాము? మన అవసరాల కోసం చేస్తాము. అయితే అసలు సిసలైన ప్రార్థన ఏంటయ్యా అంటే, బైబిల్లో ఉన్న ఆ విషయాలను దేవుడు మనకు ఎత్తి చూపినప్పుడు, ఆ మర్మాలు మనకు తెలియజేసినప్పుడు వాటిని ఎత్తి పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం. దేవుడు ఏదైనా వాగ్దానం ఇచ్చాడా? ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. దేవుడు ఏదైనా మర్మాన్ని తెలియజేశాడా? ఆ మర్మాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. దేవుడు ఏదైనా కీడు గురించి నీకు బోధించాడా? ఆ కీడు మన జీవితంలోకి రాకుండా ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. దేవుడు ఏదైనా ప్రవచనాన్ని నీకు తెలియజేశాడా? ఆ ప్రవచనం ఆశీర్వాదకరంగా మారునట్లుగా ఆ విషయాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయాలి. భక్తుడనే మాట ఏంటంటే, మొదటిగా నేను ఒక అధ్యాయం చదువుతాను. ఆ అధ్యాయం బాగా నెమరు వేసుకున్న తర్వాత ఆ అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడిన విషయాల్లో కీడుంటే ఆ కీడు తొలగిపోవాలి, ఆశీర్వాదం ఉంటే ఆశీర్వాదం నా మీదకి రావాలి, దేవుడి వాగ్దానాలు ఉంటే అవి నెరవేర్చబడాలి. ఇలా అంశాలను పెట్టుకొని బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం. ఇలా చేస్తే నిజంగా అది అసలు సిసలైన ప్రార్థన. మనందరం ప్రార్థన చేస్తాం కానీ చాలా మంది బైబిల్ చదవరు. బైబిల్ చదవకుండా మనం ఎంత ప్రార్థన చేసినా ఏంటి ఆ ప్రార్థనకు అర్థమేముంది? బైబిల్ చదివితే బైబిల్లో ఉన్న మర్మాలు చెప్తాడు, బైబిల్లో ఉన్న విశేషాలు చెప్తాడు. రాబర్ట్ కాటన్ అనే భక్తుడు సంవత్సరానికి పన్నెండు సార్లు బైబిల్ని చదువుతాడు. అంటే నెలకు ఒక్కసారి పూర్తిగా బైబిల్ని చదువుతాడు. అంటే మనలాగా పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండి అతను చదవడు. మిగతా సమయాల్లో చీకటి చెరసాల్లో బంధించి పెట్టేవాళ్ళట. అన్నం పెట్టేటప్పుడు మాత్రం బయటికి వదిలేవారట. ఆ బయటికి వదిలిన సమయంలో భోజనం చేయాల్సిన అతను అన్నం తినకుండా బైబిల్ గ్రంథమును ఎంతో ఆతురతతో చదివి తన ఆత్మను ఆత్మీయ ఆహారంతో పోషించుకునేవాడట. పక్కనుండే వాళ్ళు అడిగేవాడట, నీకేమన్నా పిచ్చా రాబర్ట్? దొరికే సమయం, వెలుగును చూసే సమయం, ఈ కొద్ది సమయం భోజనం చేయడానికి కేటాయించకుండా నువ్వేంటి వెళ్ళి బైబిల్ చదువుతావు, ఏమొస్తుందంట నీకు చదివితే అనేవాళ్ళట. ఆయన అనేవాడట, నేను వెలుతురు లేకుండా అన్నం తినగలను కానీ బైబిల్ చదవలేనుగా. బైబిల్ చదవకపోతే నేను బలంగా ఉండలేను, స్థిరంగా ఉండలేను, ధైర్యంగా ఉండలేను. అందుకే ఆ కొంత సమయాన్ని ఎంతో జాగ్రత్తగా బైబిల్ చదవడానికి ఉపయోగిస్తాను అనేవాడట. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకెంత సమయం ఉంది, మనకి ఎంత వెలుగుంది, మనకెంత ఫ్రీడమ్ ఉంది.
మనం ఏ బంధకాలు లేము. అయినా మనలో చాలా మంది బైబిల్ చదవరు. బైబిలు మనం ధ్యానం చేస్తే ప్రభు మనతో మాట్లాడతాడు. యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో ఉంటుంది, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. అసలు ఈ గ్రంథంలో ఉన్న విషయాలు నీకు తెలియకపోతే ఆయన కొరకు నువ్వు రోషంగా ఎలా బ్రతుకుతావు? ఆయన ఆజ్ఞలను ఎలా పాటిస్తావు? ఆయన కట్టడలను నియమాలను ఎలా అనుసరించగలవు? ఇప్పుడు బోధకులు మనకు బోధిస్తారు. ఎంత బోధించినా వాటిని మనం నెమరవేసుకోకపోతే, వాళ్ళు ఎంత చెప్పినా మనం వాటిని పరిశీలించకపోతే మనము ఆ ఆజ్ఞలను అనుసరించలేము. బోధకుడు ఒక గంట ప్రసంగంలో కొంత మాత్రమే నీకు చెప్తాడు. దానిని పరిశీలించవలసింది, పరిశోధించవలసింది, తెలుసుకోవలసింది, దానిని నెమరవేయవలసింది, దానిని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయాల్సింది మాత్రం విశ్వాసులే. మనం బోధకుడు చెప్పిన తర్వాత ఆ వాక్యాలను ఇంటికొచ్చి పరిశీలించుకోవాలి. నిజముగా ఈయన చెప్పింది కరెక్టా కాదా అని తెలుసుకోవాలి. ప్రతి రిఫరెన్స్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన చెబుతున్న పదాలు, ఆయన చెప్పిన వాక్యము బైబిల్లో ఉందా లేదా అని మనం పరిశీలన చేసుకోవాలి. చాలా మంది ఎట్లా ఉంటారంటే, మా పాస్టర్ గారు ఏది చెప్పినా రైటే, మా పాస్టర్ గారి తర్వాతనే ఎవరైనా అంటారు. కొన్నిసార్లు సేవకుల ప్రసంగాల్లో కూడా కొన్ని తప్పులు దొర్లుతాయి, వాటిని సరిదిద్దుకోవాలి. అయితే వాటిని మనం తెలుసుకోవాలి. అలా ఉన్నదో లేదో మనం పసిగట్టాలి. చాలాసార్లు పాస్టర్ గారు వాక్యం చెప్పిన తర్వాత కింద ఉండే వాళ్ళకి మనకు తెలిసిపోతూ ఉంటుంది, ఇదిగో ఈ రిఫరెన్స్ తప్పు చెప్పాడు, ఈ వాక్యంలో ఇక్కడ రాంగు చెప్పాడు అని మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఎలా? బైబిల్ చదివితే అర్థమైద్ది. కానీ బైబిల్ చదవని వాళ్ళకి వెంటనే ఎలా అనుకుంటారంటే ఆయన చెప్పిందే కరెక్ట్ అంటారు. వీళ్ళందరూ ఏంటంటే మూఢభక్తులు. దేవుని వాక్యం పట్ల కాకుండా సేవకుడి పట్ల విశ్వాసం ఉంచేవాళ్ళు, సేవకుడి మీద ఆధారపడేవాళ్ళు. ఏసయ్యను మనం ఆరాధించాలి కానీ ఏసయ్యను మోసిన గాడిదను కాదు. అరవై మూడవ కీర్తన నాలుగు ఐదు చరణాలు. దావీదు భక్తుడికున్న అలవాటు ఏంటంటే, అతడు నిద్రకు ఉపక్రమించే ముందు అతడు చేసే పని ఏంటంటే దేవుని వాక్యాన్ని ఎత్తి పట్టుకునేవాడు, ధ్యానం చేసేవాడు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఆ వాక్యాన్ని పట్టుకొని దాన్ని ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అసలు ఆయన వాక్యం అంటే ఏంటి, ఆ వాక్యం ఎంత మధురంగా ఉంటది, ఆ వాక్యాన్ని విన్నప్పుడు అతడు ఎంత తృప్తిని చెందుతున్నాడు అనే విషయాలను అతడు ధ్యానం చేసేవాడు. ఆయన జీవితంలో ఓ సంతృప్తికరమైన ఆహారం ఏదైనా ఉందంటే క్రొవ్వు మెదడు. ఆ క్రొవ్వు మెదడులో నుండి వచ్చిన మూలిగని తిన్నప్పుడు ఏ విధంగా అయితే అతడు తృప్తిగా ఉంటాడో, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు అతడు అంత తృప్తిగా ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా ఏం చేయాలంటే వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించడం అంటే నాలుగు రిఫరెన్సులు గుర్తుపెట్టుకోవాలి. ఆ రిఫరెన్స్లన్నింటినీ లోపల పండుకొని ధ్యానం చేస్తూ ఉండాలి. చాలా మందికి నాకు నిద్ర పట్టదు బ్రదర్, నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను బ్రదర్, నేను మంచం మీద అటు ఇటు బొర్లుతూ ఉంటాను బ్రదర్, నాకు నిద్ర రాదు బ్రదర్ అని చెప్తా ఉంటారు. వారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, దావీదు వలె మీరు ఏం చేయాలంటే వాక్యాన్ని ధ్యానించండి. పండుకోండి, మంచం మీద పండుకొని దేవుని వాక్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని దానిని ధ్యానించండి. ఇంకా ఏమంటాడంటే, ఉత్సాహ పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. ఆ వాక్యాన్ని ఎత్తిపట్టుకొని ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ పాటలు పాడండి, దేవుణ్ణి స్తుతించండి, ఆరాధించండి. కంఠస్థ వాక్యాలను గుర్తుపెట్టుకొని వాటిని మెమరైజ్ చేసుకోండి, వాటిని రిసైట్ చేసుకోండి, మీకు మీరే అప్పచెప్పుకోండి, ఆ రిఫరెన్స్ని ఆ బట్టి పట్టండి, తెలుసుకోండి. ఇలా ధ్యానం చేస్తూ ఉంటే మీకు మెల్లగా నిద్రలోకి జారుకుంటారు. ఇక మీరు ఎంత పిలిచినా కానీ లేవలేరు. ఒక చక్కని నిద్ర మీకు పట్టాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాటలు దావీదు గారు ఎప్పుడు చెప్తున్నాడంటే అరణ్యంలో ఉన్నప్పుడు చెప్తున్నాడు. దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు, తల్లిదండ్రులకు దూరం అయిపోయాడు, అన్నదమ్ములకు దూరం అయిపోయాడు, దేవుని మందిరానికి దూరం అయిపోయాడు, అందరూ దూరం అయిపోయి అరణ్యంలో ఉన్నప్పుడు దేవుని వాక్యము అతనికి బాగా విలువ తెలిసి వచ్చింది. మనందరం మన దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నా పరిశుద్ధ గ్రంథం చదువుకోలేము. దావీదు గారు ఒకవేళ అన్ని బాగున్నప్పుడు ధర్మశాస్త్రాన్ని అంతగా ధ్యానించలేదేమో, అరణ్య యాత్రలో అంటున్నాడు, అరణ్య మార్గంలో ఉన్నప్పుడు అంటున్నాడు, నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే నాకు క్రొవ్వు మీద దొరికినట్లుగా ఉంది, ఆ వాక్యాన్ని ఎత్తిపట్టుకుని నేను ఉత్సాహ పెదవులతో నిన్ను స్తుతిస్తాను, ఆరాధిస్తాను అంటున్నాడు, గానము చేస్తాను అంటున్నాడు. డెబ్బై పైగా కీర్తనలో దావీదు గారు ఎలా రాశారంటే ధర్మశాస్త్రంలో ఉన్న పదాలను ఎత్తిపట్టుకున్నాడు, ఆయన యొక్క మహిమను ఎత్తిపట్టుకున్నాడు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన నియమాలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుని వాటన్నిటినీ డెబ్బై కీర్తనలో పొందుపరిచాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా పాటలు రాయాలంటే బైబిలే చదవాలి, బలాన్ని పొందుకోవాలంటే బైబిల్ చదవాలి, బైబిల్లో ఉన్న వాక్యాలను ఎత్తిపట్టుకోవాలి, ఆ వెలుగుని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి విస్తారంగా బైబిల్ దొరుకుతుందని మనమైతే చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఇచ్చినా కానీ వాటిని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేస్తారు, కబోర్డ్లోనూ బీరువా పైన ఫ్రిడ్జ్ పైన ఎక్కడో అక్కడ పెట్టేసి వదిలేస్తారు. ఏ రోజైనా దాన్ని తీసుకొని చదువుదామని అస్సలు అనుకోరు. బైబిల్ దొరకని రోజులు రాబోతున్నాయి. ఆ రోజుల్లో నువ్వెంత వెతికినా బైబిల్ దొరకదు. అందుకే ఈ వాక్యాన్ని నీ హృదయంలో ముద్రించుకోవాలి. మరి ఎలా ఎలా సాధ్యం అంటే ఏం లేదు, సింపుల్. ఈరోజు నాలుగు అధ్యాయాలు చదివితే ఆ నాలుగు అధ్యాయాల్లో ఉన్న వాక్యాలను మెమరైజ్ చేయాలి, ధ్యానం చేయాలి, ఎత్తి పట్టుకోవాలి, రిఫరెన్స్లు గుర్తుపెట్టుకోవాలి, గుండెల్లో పెట్టుకోవాలి, ఆ వాక్యం ఉన్నది ఉన్నట్లు ముద్రించుకోవాలి. ఎందుకంటే ఈ వాక్యము నీ పాదములకు, నా పాదములకు, మనందరి పాదాలకు దీపం. ఈ వాక్యం లేకపోతే మనం బ్రతకలేము. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు బుద్ధి చెప్తాడు. ఈ వాక్యం ద్వారానే దేవుడు మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ఈ వాక్యం మన గుండెల్లో ఉండాలి. రాబోయే శ్రమల కాలంలో మనం తట్టుకొని బలంగా ఉండాలంటే వాక్యము మనకు కావాలి. బైబిల్ దొరకనప్పుడు ఆ వాక్యాన్ని నువ్వు ఎలా మెమరైజ్ చేయగలవు? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, బైబిల్ దొరకని రోజులు రాబోతున్నాయి కాబట్టి మనం వాక్యాన్ని బాగా మెమరైజ్ చేయాలి. ఎండి రెంటి అనే దైవజనుడు ప్రతిరోజు బైబిల్లో మూడు అధ్యాయాలు మోకాళ్ళ మీద ఉండి చదివేవాడట. డాక్టర్ గౌజ్ అనే దైవజనుడు ప్రతిరోజు పదిహేను అధ్యాయాలు చదివేవారట. ఉదయం ఐదు అధ్యాయాలు, మధ్యాహ్నం భోజనం తర్వాత ఐదు అధ్యాయాలు, మళ్ళీ రాత్రి భోజనానికి ముందు ఐదు అధ్యాయాలు చదివేవారట. మొత్తం పదిహేను అధ్యాయాలు. మీరు వాక్యం వినండి, కానీ అంతకంటే ఎక్కువగా వాక్యము చదవండి. వాక్యము చదివితే దేవుడు మరి ఎక్కువగా మనతో మాట్లాడతాడు. నేను ఒక అధ్యాయం చదువుతున్నప్పుడు ఆ అధ్యాయంలో మొదటి లైను లేదా మొదటి వచనం చదవగానే అది నాకు నేను అన్వయించుకుంటాను. అంటే అక్కడ నా పేరు పెట్టుకుంటాను. యెషూరును నా కుమారుడా అన్న కాడ నా పేరు పెట్టుకుంటాను. నా పేరు పెట్టుకుని నేను చదువుతున్నప్పుడు అక్కడున్న హెచ్చరికలన్నీ నేను అన్వయించుకుంటాను. ఇదిగో నాకే ఈ హెచ్చరికలు. అక్కడున్న ఆశీర్వాదాలన్నీ నాకు అన్వయించుకుంటాను. ఇదిగో ఈ ఆశీర్వాదాలు నాకే. అక్కడ రాయబడిన కీడు ఉందంటే ఇదిగో ఈ కీడు ఒకవేళ నాకు రాబోతుందేమో, ఇదిగో ఈ కీడు నుంచి తప్పించు, ఈ వాగ్దానాలన్నీ ఇదిగో నా కోసమే, అక్కడ నా పేరు పెట్టుకుంటాను. యాకోబు అని అంటున్నాడు అనుకోండి, అక్కడ నా పేరు పెట్టుకుంటాను. దావీదు అని అన్నాడు, అక్కడ నా పేరు పెడతాను. అలాగా వాక్యాన్ని చదువుతున్నప్పుడు అక్కడ భక్తుల పేరు స్థానంలో నా పేరు పెట్టుకుని నేను చదువుతూ ఉంటాను. అప్పుడు అక్కడున్న ఆశీర్వాదాలు నాకు దేవుడు అందించినట్లుగా అది నాకు సంతోషాన్ని ఇస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు యెషయా గ్రంథం అంటాడు, యాకోబు భయపడకుము అని అంటాడు. అక్కడ నా పేరు పెట్టుకొని భయపడకము అని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చినట్లుగా నేను దానిని చదువుతాను. మీరు కూడా బైబిల్ చదువుతున్నప్పుడు ఏదో ఆషామాషాగా చదువుకుంటూ వెళ్ళొద్దు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, ఇదిగో నాకే ఈ హెచ్చరికలు, నాకే ఈ ఆశీర్వాదాలు అనుకుని మనం చదువుతూ ఉండాలి. భక్తుడైన మార్టిన్ లూథర్ గారు ఆయన బైబిల్ చదివే విధానం గురించి మాట్లాడుతూ అన్నాడు, నేను బైబిల్ ఆపిల్ పండ్లు ఏరుకునే విధముగా చదువుతాను అని చెప్పాడు. అంటే ముందు ఆపిల్ చెట్టును గట్టిగా ఊపుతాను, ఊపినప్పుడు పండిపోయిన పండ్లు క్రింద పడతాయి. ఆ తర్వాత ఒక్కొక్క కొమ్మను ఊపుతాను, ఆ తర్వాత ఒక్కొక్క రెమ్మను ఊపుతాను, చివరికి ప్రతి ఆకును తరచి తరచి చూస్తాను అంటాడు. అంటే బైబిల్ గ్రంథం మొత్తాన్ని ఆయన పరిశోధిస్తాను అని చెప్పాడు. చెట్టు మొత్తాన్ని ఎందుకు ఊపుతానంటే మొదటిగా పండిపోయిన పండ్లు పడతాయని ఊపుతాను, అంటే నా కొరకు దాచబడిన సత్యాలు దొరుకుతాయని. ఆ తర్వాత కొమ్మలు ఊపుతాను, అంటే ప్రతి పుస్తకాన్ని జాగ్రత్తగా చదువుతాను. ఆ తర్వాత రెమ్మలను అనగా ప్రతి అధ్యాయాన్ని బహుగా జాగ్రత్తగా ధ్యానిస్తాను. చివరిగా ఆకులు అటు ఇటు కదిపి చూస్తాను, అనగా ప్రతి వచనాన్ని అందులో దాగి ఉన్న సత్యాన్ని గ్రహించడానికి మరలా మరలా చదువుతాను. ఈ రీతిగా నా బైబిల్ గ్రంథాన్ని నేను ధ్యానిస్తాను అని మార్టిన్ లూథర్ గారు చెప్పేవారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, బైబిల్ చదవమన్నారు కాబట్టి హడావుడిగా చదవకూడదు. కాలేజీకి వెళ్ళేటప్పుడు ఏదో రెండు వచనాలు చదువుకుని వెళ్ళిపోకూడదు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏదో రెండు వచనాలు చదువుకుని వెళ్ళిపోకూడదు. ఏదో నాలుగు వచనాలు చదివి వెళ్ళిపోవాలి అనుకున్నట్లుగా ఉండకూడదు. బైబిల్ చదివేటప్పుడు తరచి తరచి ఒక్కొక్క వచనాన్ని చదువుతూ ఉండాలి. ఆ వచనం వెనక ఉన్న అర్థం ఏంటో గ్రహిస్తూ చదవాలి. అంతేగాని ఏదో చదవమన్నారు కాబట్టి దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెతకదను, నీ బలమును నీ ప్రభావం చూడవలనని ఇక ఇలా టకటక చదువుకుంటూ వెళ్ళిపోకూడదు. నేను ఒక సహోదరుని ఎరుగుదును. ఆ సహోదరుడు చెప్పేవాడు, నీవు బైబిలు రోజుకి ఎన్నిసార్లు చదువుతావు అని అడిగితే నేను రోజు ఐదు అధ్యాయాలు బైబిల్ని చదువుతాను అని చెప్పేవాడు. సరే, అయితే ఇంత బాగా బైబిల్ చదువుతున్నావు, ఐదు అధ్యాయాలంటే గొప్పే, అవి ఎలా అర్థం చేసుకుంటావు అంటే, అదేంటో బ్రదర్ ఐదు అధ్యాయాలు చదువుతా కానీ ఒక్క ముక్క అర్థం కాదంటాడు. అదేంటది, ఐదు అధ్యాయాలు చదివిన ఒక్క ముక్క అర్థం కాదా? ఎప్పటి నుంచి చదువుతున్నావు అంటే గత ఐదారు సంవత్సరాల నుంచి చదువుతున్నాను. సంవత్సరానికి ఎన్నిసార్లు చదువుతావు? ఆరు నెలలకు ఒకసారి బైబిల్ చదువుతాను అనేవాడు. ఆరు నెలలకు ఒకసారి నువ్వు బైబిల్ చదివినా బైబిల్లో ఉన్న విషయాలు అర్థం కావు అని చెప్పేవాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, పాఠం అప్పచెప్పినట్లుగా నాలుగు లైన్లు చదివేసి వదిలేసి వెళ్ళిపోకూడదు. బహుశా నువ్వు మొదటిసారి చదువుతుంటే నీకు అర్థం కాకపోవచ్చు, కానీ రెండోసారి చదువుతున్నప్పుడల్లా దేవుడు నీతో మాట్లాడతాడు. వాక్యము మనం చదవటం నేర్చుకోవాలి. చదవటం నేర్చుకోమన్నారు కదా అని చెప్పేసి టకటకటకటక ఐదు అధ్యాయాలు చదివేసి ఏం అర్థం కాకుండా వెళ్ళిపోకూడదు. మనం ఒక చోట, మనసు ఒక చోట ఉండకూడదు. మనసు పెట్టి చదవాలి. పూర్ణ హృదయంతో మనం ధ్యానం చేయాలి. పూర్ణ మనసంతా వాక్యం మీద పెట్టి ధ్యానం చేయాలి. చదువుతున్నప్పుడు మనకు అర్థమైపోవాలి. కొన్నిసార్లు కొన్ని రెఫరెన్స్లు తీసి ఎవరైనా ఎదురుగా వస్తే వారికి వాక్యం చెప్పాలనుకున్నప్పుడు దేవుడు ఆ ఒక్క లైన్ నుంచి అద్భుతమైన ప్రసంగం ఇస్తాడు. నాకే అర్థం కాదు అసలు ఎలాగా ఈ వాక్యం నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు, నాకంత జ్ఞానం లేదు కదా, అసలు ఆ అక్షరాల వెనక లేదా ఆ వాక్యం వెనుక ఉన్న అర్థం ఏమిటి నాకు అర్థం కాకుండానే పరిశుద్ధాత్మ దేవుడు ఆ రెండు వచనాల వెనక ఉన్న అర్థాన్ని ఎదుటి వారికి చెప్పేవాడు. ఎదుటివారు ఆ వాక్యం అన్నప్పుడు అసలు ఇదేం జ్ఞానం, ఇంత బాగా చెప్తున్నాడు ఏంటి వాక్యం అనేవాడు. నాకు అర్థం కాదు. నేను అనుకుంటాను అసలు ఈ వాక్యాన్ని నాకు ఎలా తెలుసు, ఈ వాక్యం వెనకున్న అర్థం ఏంటో నాకు ఎలా తెలుసు అని నేను చాలాసార్లు అబ్బురపడేవాడిని. ప్రియమైన సహోదరి సహోదరుడా, వాక్యాన్ని ధ్యానిస్తుంటే దేవుడు సమయస్ఫూర్తితో వాక్యం బోధించే అవకాశాన్ని కూడా ఇస్తాడు. నీకు అర్థం కాకుండానే ఆ వాక్యం వెనక ఉన్న గూఢార్థాన్ని నీకు బోధిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, ఆ సమయానికి మీరు ఏం మాట్లాడవలెనో పరిశుద్ధాత్మ దేవుడే మీకు బయలుపరుస్తాడు అని చెప్పాడు. నీకైతే ఆశ ఉంది, నీ కొలీగ్స్కో నీతో పాటు పనిచేసే వాళ్లకు కొంత వాక్యం బోధించాలని ఆశ ఉంది. కానీ ఏ రిఫరెన్స్ ఎక్కడుందో, ఏ వాక్యం ఎలా ఉందో తెలియకపోతే ఎలా బోధిస్తావు? ఎలా ప్రకటిస్తావు? ఎలా చెప్పగలుగుతావు? అందుకే వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ప్రార్థన మనకు ప్రాముఖ్యం. అయితే వాక్యము లేకుండా నీవు ప్రార్థన చేయ జాలవు. వాక్యముతోనే నువ్వు ప్రార్థన చేయాలి. నీ సమస్యలన్నిటికీ మందు వాక్యం. ఆ వాక్యము నీకు తైలంలాగా పనిచేస్తుంది, నీ గాయాలన్నీ కట్టిద్ది ఈ వాక్యమే. పాల వంటిది, జుంటె తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది, మేలిమి బంగారు కన్న మిన్నాయినది, మేలిమి బంగారు కన్న మిన్నాయినది, రత్నరాసుల కన్న కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయ సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. మీ అందరూ బాగా ఎరిగిన దైవజనులు డిఎల్ మూడీ గారట తెల్లవారక ముందే పరిశుద్ధ గ్రంథం తెరచి చదువుటకు ఆయన సమయాన్ని వెచ్చించేవాడట. అది అలవాటు. లేవగానే మొదటగా ప్రార్థన చేస్తాడు. ఎంత గొప్ప విశేషం. చాలా మంది అడుగుతారు, దేవునికి ఎలా స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలి అని అడుగుతారు. వాక్యంలోనే ఉంటాయి ఆ పదాలు కూడా, మీరు వెతికితే దొరుకుతాయి. నేనేమంటానంటే ప్రార్థన మనకి ఇంపార్టెంట్. అయితే వాటికంటే ముందు మీరు వాక్య ధ్యానం చేయండి. మొదటిగా లేవగానే చిన్న ప్రార్థన. మాకిచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ స్థలమును బట్టి, ఈ యొక్క దినమును బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. వాక్య ధ్యానం చేస్తున్నాను, ఇదిగో నాతో మాట్లాడు అని కొంచెం సేపు వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యాన్ని ఎత్తిపట్టుకొని మరి కొంచెం సేపు ప్రార్థన చేసుకోవాలి. ఇది పద్ధతి. అంతేగాని ఇక వెళ్ళటం వెళ్ళటం మోకాలు వేసుకోవటం, ఇక బట్టి బట్టిన ప్రార్థన, అటు ఇటు ఇటు అటు కుదిపేయటం, దేవుడు నాకే జవాబు ఇవ్వలేదంటాం, ఇక నీవే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతా ఉంటావు. మరి దేవుడు నీతో మాట్లాడాలి కదా, ఎలా? ప్రియమైన సహోదరి సహోదరుడా, సాధు సుందర్ సింగ్ గారు ఓ గొప్ప తన ఎక్స్పీరియన్స్ని చెప్పాడు. ఆయనట డే అంతా సువార్తను ప్రకటించిన తర్వాత ఆయనకు బైబిల్ చదువుకోవడానికి, ధ్యానం చేయడానికి, ప్రార్థన చేసుకోవడానికి డేలో సమయం కుదరదు. అందరు నిద్రపోయిన తర్వాత, లైట్లన్నీ ఆపేసిన తర్వాత ఒక మూలను కూర్చొని వాక్యం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తి పట్టుకునేవాడు. ఈ ధ్యానంలోకి రావటానికి మినిమం ఆయనకి ఇరవై నిమిషాల సమయం పట్టిద్ది. అంటే కంప్లీట్గా దేవుని యొక్క స్వాధీనంలో వెళ్ళడానికి. ఈ ఇరవై నిమిషాల తర్వాత దేవుడు తనతో మాట్లాడటం ప్రారంభిస్తాడట. ఇరవై నిమిషాలు కొంచెం కష్టపడతాడు కనెక్ట్ అవడం కోసం. ఇప్పుడు ఎలాగంటే తన చేతులు తీసుకెళ్లి దేవుని చేతిలో పెట్టినట్లుగా అనిపిస్తుందట ఆయనకి. అప్పుడు దేవుడు ఆ చేతులు పట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బోధిస్తా ఉంటాడంట. వాక్యాన్ని ఎత్తి పట్టుకోవటం, దాన్ని ధ్యానం చేస్తూ ఉండటం, అప్పుడు దేవుడు దానికి వివరణ ఇస్తా ఉండటం. ఇలా దేవుని మధ్య సాధు సుందర్ సింగ్ గారి మధ్య అలా సంభాషణ జరుగుతూ ఉంటదట. ఈలోపు తెల్లారిపోయింది. ఇప్పుడు దేవుని చేతిలో వేసిన చేతులు తీసుకొని బయటికి రావటం కోసం చాలా ప్రయాసపడేవాడట. ప్రియమైన సహోదరి సహోదరుడా, ధ్యానం చేస్తూ ఉంటే ఎన్నో రోజులు అలా తెల్లారిపోయేది. ప్రియమైన సహోదరి సహోదరుడా, అట్లా ఉండాలి మన ధ్యానం. యెషయా ప్రవక్త అన్నాడు, నేర్చుకొనుటకు శిష్యుడు వంటి మనస్సును నాకు ఇవ్వయ్యా అని అడిగాడు. మనం కూడా అడగాలి. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా, నా మంచి బోధకుడా, నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా. మనం అడగాలి, బోధించు ప్రభువా, నేర్పించు ప్రభువా, తెలుసుకునుటకు నేర్చుకునుటకు నాకు అవకాశం ఇవ్వయ్యా అని అడగాలి. లోకమంతా ధ్యానం అంటే ఏమనుకుంటుందంటే ధ్యాన ముద్రలో కూర్చొని మనసంతా లేదా మైండ్ అంతా ఖాళీ చేసుకోవటం అనుకుంటున్నారు. ధ్యానం అంటే అది కాదు. ధ్యానం అంటే ఏకాగ్రతతో కూర్చొని ప్రభు యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టుకుని ఆ వాక్యాన్ని బోధించమని అడగటం. మైండ్ ఖాళీ చేసుకోవడం కాదు, మైండ్లో దేవుని వాక్యాన్ని పెట్టడం, ఆ వాక్యాన్ని ధ్యానం చేయటం, నెమరు వేయటం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. దేవుడు మనిషిని సృష్టించాడు. మనిషిని సృష్టించి ఎలా బ్రతకాలో తెలియజేయడం కోసం ఒక మాన్యువల్ని ఇచ్చాడు. ఆ మాన్యువల్ బైబిల్. ఉదాహరణకి ఒక వ్యక్తి మంచి మోడల్ వచ్చింది, బాగుంది అని షాప్కి వెళ్ళి కుట్టు మిషన్ కొనుక్కొని తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకొని కుట్టడం ప్రారంభించాడు. ఎంత కుడుతున్నా ఆ మోడర్న్ మిషన్ సరిగ్గా కుట్లు పట్టడం లేదు. ఏంట్రా బాబు ఇది ఇంత పెట్టి కొన్నాను, అయినా కానీ ఈ మిషన్ సరిగ్గా పనిచేయడం లేదు ఏంటి అని ఆ షాపు ఓనర్కి ఫోన్ చేశాడు. బాబు మంచి మోడల్ అని నేను తెచ్చుకున్నాను, కానీ ఇది సరిగ్గా కుట్లు పట్టడం లేదు, సరిగ్గా ఇది పని చేయడం లేదు, ఏ మిషన్ ఇచ్చావయ్యా నువ్వు అంటే, మీరు మిషన్ కుడతాం వచ్చా మీకు అని అడిగాడు. ఆ వచ్చండి అని చెప్పాడు. మీకు వస్తే కుట్లు బాగానే పడతాయే, మీకు ఆ బాక్సులో ఒక మాన్యువల్ ఉంటుంది, ఆ మాన్యువల్ చదివారా అని అడిగాడు. ఆ మాన్యువల్ చదవలేదండి. కాబట్టి ఆ మాన్యువల్ చదివిన తర్వాత మీరు చక్కగా కుట్టగలుగుతారు అని చెప్పాడు. నిజమే కదా అనుకొని ఆ మాన్యువల్ని తీసి ఆ వ్యక్తి బాగా మొత్తం చదివిన తర్వాత ఇప్పుడు కుట్టడం ప్రారంభించాడు. అద్భుతంగా సులువుగా కుట్టగలుగుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతి వస్తువు తయారు చేసినప్పుడు దానిని ఎలా వినియోగించాలో ఆ మేకర్, ఆ వస్తువు తయారు చేసిన వ్యక్తి ఒక మాన్యువల్ని ఇస్తాడు. అలాగే దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఎలా బ్రతకాలో అని తెలియజేయటం కోసం బైబిల్ని ఇచ్చాడు. This is మ్యాన్ మాన్యువల్, ఇది దేవుడు మనిషికి ఇచ్చిన మాన్యువల్. దీనిని చదివితే ఎలా ప్రభు కొరకు బ్రతకాలో, ఎలా నీతి న్యాయములు కలిగి బ్రతకాలో, ఎలా పరిశుద్ధంగా బ్రతకాలో, ఎలా విశ్వాసంగా బ్రతకాలో, ఎలా నిరీక్షణ కలిగి బ్రతకాలో, ఎలా మన జీవితంలో తొట్టుపాటు పడకుండా ఉండాలో, ఎలా శోధనలు జయించాలో, ఎలా శ్రమల నుండి సులువుగా తప్పించుకోవాలో, ఈ రోజంతా బలంగా ఎలా బ్రతకాలో, ఎలా ధైర్యంగా ఉండాలో ఈ మాన్యువల్లో రాయబడి ఉంటాయి. ఆయన ఆజ్ఞలు, కట్టడలు, నియమాలన్నీ కూడా ఈ మాన్యువల్లో ఉంటాయి. దేవుని యొక్క ఆత్మ ప్రేరణతో రాయబడిన గ్రంథం, మనిషి కొరకు ఇవ్వబడిన గ్రంథం. కాబట్టి ప్రార్థనకు ఎంత సమయం కేటాయిస్తావో వాక్యానికి కూడా అంతే సమయం కేటాయించాలి. వాక్యాన్ని అరగంట చదివితే ప్రార్థన అరగంట చేయాలి. వాక్యం ముందు, ప్రార్థన నెక్స్ట్. వాక్యం ఎంత చదివితే అంత బలం, ఆ బలముతోనే నువ్వు ప్రార్థన చేయగలుగుతావు. వాక్యం ఎంత చదివితే అంత విశ్వాసం, ఆ విశ్వాసంతోనే నువ్వు ప్రార్థన చేయగలుగుతావు. వాక్యం ఎంత చదివితే అంత ధైర్యం, ఆ ధైర్యంతోనే నువ్వు ప్రార్థన చేయగలుగుతావు. మోకాళ్ళు వేసినప్పుడు చాలా మంది నేను ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోతున్నాను అంటున్నారు కదా. బైబిల్ చదువు ముందు, తర్వాత ప్రార్థనలో కూర్చో. మోకాళ్ళు వేయి, ఇప్పుడు ప్రార్థన ఎందుకు రాదో చూద్దాం. అసలు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రక్కనే నీ ఎదురుగా బైబిల్ ఉండాలి. Have you got my point? అలా కాకుండా చాలా మంది బైబిల్ ఎక్కడో పెట్టేస్తారు, వెళ్ళి మోకాళ్ళు వేసి ఏదో ప్రార్థన చేస్తారు. ఎప్పుడు నా అవసరాలు నా అవసరాలు నా అవసరాలు అంటా ఉంటారు. ఈ బైబిల్ చదివితే నీ ప్రతి అవసరత అక్కడ అన్ని కూడా తీరిపోతాయి అంతే. ఆ అధ్యాయాన్ని ఎత్తిపట్టుకో, ప్రార్థన చేయి. ఇదే ప్రార్థన. అలా కనుక మనం కేటాయించగలిగితే దేవుడు ఆయన మాట్లాడతాడు, దేవుడు బలపరుస్తాడు, దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, విశ్వాసాన్ని ఇస్తాడు. సంవత్సరానికి కనీసం ఒక్కసారైనా బైబిల్ చదువుదాం. ఇంకా ఆసక్తి ఉంటే సంవత్సరానికి రెండు సార్లు, ఇంకా ఆసక్తి ఉంటే నెలకొక్కసారైనా బైబిల్ చదవాలి. బిల్లీ గ్రాహం గారు అంటారు, ఆయన ప్రతిరోజు కూడా కీర్తన గ్రంథము, సామెతల గ్రంథము ఖచ్చితంగా చదువుతాడట. ఎందుకయ్యా అంటే పాపములో పడిపోకుండా అవి నన్ను తప్పిస్తాయి, పాపాన్ని జయించే బలాన్ని ఇస్తాయి అంటాడు. కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, ఇవన్నీ విలువైన గ్రంథాలు. ఇవి చదవాలి. సువార్తలు బాగా అధ్యయనం చేయాలి, పత్రికలు బాగా చదవాలి, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకుంటూ చదవాలి. చదువుతున్న చోటల్లో కూడా నీ పేరు పెట్టుకోవాలి. ఈ రోజు నుంచైనా బైబిల్ చదువు, కనీసం ఐదు అధ్యాయాలు, సమయం ఉంటే ఇంకొంచెం ఎక్కువ. ఇలా బైబిల్ని నువ్వు ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే దేవుడు నీతో మాట్లాడతాడు, నిన్ను బలపరుస్తాడు. తర్వాత ప్రార్థన చేయి. యిర్మీయా గ్రంథం చదివిన తర్వాత దానియేలుకు అర్థమైపోయింది, నేను ఇప్పుడు ప్రార్థన చేయాలని. చదివితే దేవుడు చెప్తాడు ఏ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేయాలో. దానియేలుకు చెప్పినప్పుడు దానియేలు ఇరవై ఒక్క రోజు ప్రార్థన చేశాడు. దేవుడు అద్భుతంగా డెబ్బై సంవత్సరాల నుండి వారు ఎక్కడైతే బబులోనులో బానిసలుగా ఉన్నారో అక్కడి నుంచి దేవుడు విడిపించాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీవు కూడా వాక్యం చదివితే వాక్యము ద్వారా దేవుడు ఏ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేయాలో నీకు బయలుపరుస్తాడు. ఆ విషయాన్ని ఎత్తిపట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తే ఏ సమస్యలో నువ్వు ఉన్నావో ఆ సమస్య నుండి నీకు విడుదల ఇస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడమైన రాజా, మీకు స్తోత్రములు. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు మాకిచ్చావు నాయన. వాక్యము ధ్యానిస్తే ప్రార్థన ఎలా చేయాలో తెలిసిపోయింది. వాక్యము చదివితే నాయన ఆ ధ్యానమే ఓ గొప్ప ప్రార్థనగా, స్తుతియాగముగా మారిపోయింది. ఈరోజు మాతో మాట్లాడావు. మేము వాక్యము ధ్యానించాలి, మేము వాక్యము చదవాలి, బాగా చదవాలి, నేర్చుకున్నటకు నీ యొద్దకు రావాలి. ఇదిగో ఆ వాక్యం చదివినప్పుడు మేము ఎలా ధ్యానించాలో మేము ఎరిగి ఉంటాము. ఆ ధ్యానమే ప్రార్థనగా, స్తుతులుగా మేము వాక్యాన్ని అర్థం చేసుకుని చదివే కృపని మాకు దయచేయండి. ఈ రోజు నుంచి మా బిడ్డలు మంచి తీర్మానం తీసుకున్నట్లుగా ఇదిగో నీ హస్తముతో ముట్టండి, బలపరచమని అడుగుతున్నాం. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి ఉంటకు కృప దయచేయండి. మా బిడ్డలు ఎందరైతే బలహీనంగా ఉన్నారో యేసు నామమున ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో సతమతం అవుతున్న బిడ్డలకి విడుదల ప్రకటించమని అడుగుతున్నాము. పరిశుద్ధుడా, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు చేసుకుంటున్న బిడ్డలు, వ్యవసాయం చేస్తున్న బిడ్డలు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఆయన సకాలంలో శాలరీలు వచ్చినట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాం. అయ్యా, విస్తారమైన వర్షాలు పడుతున్నాయి ప్రభా, పంటలు కోతకొచ్చి ఉన్నాయి ప్రభా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పంట నష్టం జరగకుండా మీరే కృప చూపండి. అయా, ఈ తుఫాన్ నుంచి మా బిడ్డలకి విడుదల దయచేయమని అడుగుతున్నాం. సత్వరమే నా ప్రభా మా బిడ్డలకి సహాయ సహకారాలు అందినట్లుగా ఆపదల్లో ఉన్న వారికి ఆదుకోమని అడుగుతున్నాం. పరిశుద్ధమైన తండ్రి, ఉద్యోగ కొరకు ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకి ఓ చక్కని ఉద్యోగాన్ని దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయా, కుటుంబ తగాదాలతో సతమతమవుతున్న దంపతులను ఆయన యేసు నామమున విడిపించమని అడుగుతున్నాం. ఆయన సమస్యలను ఆయన సొల్యూషన్ లేకుండా కోర్టు మెట్లు ఎక్కిన బిడ్డలకి దయచేసి విడుదల, సమాధానం ఇవ్వమని అడుగుతున్నాను. పరిశుద్ధమైన తండ్రి, చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభా, జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. గర్భఫలం లేని తల్లులు ఉన్నారు, దయచేసి గర్భద్వారాలు తెరవండి. అయా, దంపతులకు బిడ్డలను ప్రసాదించమని అడుగుతున్నాం. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, పరిశుద్ధమైన వివాహాలు ఘనముగా జరిగించండి ప్రభా. ఓ చక్కని ఆత్మీయమైన సంబంధాలు ఏర్పరచమని అడుగుతున్నాము. విశ్వాసంలో ఎదగాలని ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన దయచేసి నా ప్రభా నీ వాక్కు చేత బలపరచమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన జీవితం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు యేసు నామమున పరిశుద్ధపరచండి, శాంటిఫై చేయమని అడుగుతున్నాం ప్రభా. ప్రార్థన చేయలేకపోతున్నాను, వాక్యం చదవలేకపోతున్నాను, దేవుని సన్నిధిలో గడపలేకపోతున్నాను, తెల్లవారుజామునే నీ సన్నిధిలో కనబడలేకపోతున్నానని బాధపడుతున్న బిడ్డలున్నారు. బాధలు చింతలన్నిటిని తొలగించండి నాయన. నీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు అయా నాయన శక్తితో నింపి బలపరచమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, నీ కృపా హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. పరిచర్య చేస్తున్న బిడ్డలున్నారు ప్రభా, ప్రయాసపడుతున్న బిడ్డలున్నారు. పరిచర్యల్లో ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా మా బిడ్డలు ఫలించుటకు సహాయం దయచేయండి. పరిచర్య ధర్మాన్ని జరిగిస్తుండగా నీ వాక్కు చేత నింపండి, బలపరచండి, సంఘాలను వృద్ధిపరచమని అడుగుతున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, అయా నాయన, యథార్థ ప్రవర్తన కలిగి నీ సన్నిధిలో ప్రభా ప్రవర్తించినట్లుగా ప్రతి సేవకుణ్ణి, సువార్తికుణ్ణి బలపరచమని అడుగుతున్నాము నాయన. మిషనరీ వర్క్ చేస్తున్న వారిని అయా యేసునామమున మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాము ప్రభా. నీ సేవలో పరిచర్యలో ప్రభా ప్రతి బిడ్డ వాడబడినట్లుగా యవనస్తులను, స్త్రీలను, పురుషులను బలపరచమని అడుగుతున్నాము. చిన్న బిడ్డలనైనా చిన్నతనం నుండి నీ వాక్యమందు భయభక్తులు కలిగి ప్రవర్తించినట్లుగా ఈ వాక్యాన్ని బాస్కలుగా కట్టుకున్నటకు సహాయము దయచేయమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం ప్రభా. ఈ రోజంతా మాకు బలము, శక్తినిచ్చు ఈ వాక్యముతో బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.